హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం మిస్సమ్మలో మంచి శారీ కలెక్షన్ అయితే చూద్దామండి. అంతకంటే ముందు మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేస్తే వీడియో నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. వీడియోని లైక్ చేయండి. అలాగే మంచి మంచి కాంబినేషన్తో పట్టు sarees అయితే ఉన్నాయండి. 50% ఆఫ్లో కంచి పట్టు sarees అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూపించే sarees అన్నీ కూడా ఇప్పుడు ఆఫర్ శారీసే. ఈ శారీ చూడండి, గోల్డ్ కలర్ పైన ఇలా జిగ్జాగ్ వీవింగ్ అయితే వచ్చింది. సో మెజంతా కలర్ బార్డర్ అయితే ఉంది. ఎలిఫెంట్ వీవింగ్ డిజైన్తో బార్డర్ ఎంత బాగా వచ్చింది చూడండి. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. అలాగే శారీ కాస్ట్ వచ్చేసి మనకు 27,000 యాక్చువల్లీ ప్రైస్ అయితే 13,500 అయితే డిస్కౌంట్ ప్రైస్ ఉందండి. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. డైరెక్ట్గా అయితే ఇంకా బ్రైట్గా కనిపిస్తుందండి. అలాగే నెక్స్ట్ శారీ వచ్చేసి మెహందీ కలర్ శారీ అయితే ఇలా ఉందండి. సెల్ఫ్ వీవింగ్తో ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ అయితే వచ్చింది, green colour weaving. So border వచ్చేసరికి మనకు గ్రీన్ కలర్ బార్డర్ ఉందండి, dark green colour border. So చూడండి, గ్రీన్ కలర్లో బార్డర్, బిగ్ బార్డర్ అయితే వచ్చింది. అలాగే కాస్ట్ వచ్చేసరికి 27,000 అయితే 13,500 ఆఫ్టర్ డిస్కౌంట్ అయితే ఉందండి. సో ఇవన్నీ కూడా 50% discount sarees, కంచిపట్టు ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు sarees అండి. సో చూడండి, మంచి గోల్డ్ అండ్ పింక్ కలర్ లాగా ఉంది శారీ. ఆ శారీకి మనకు రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. సో చాలా సూపర్గా ఉందండి. కింద వచ్చేసి ఇలా ఎలిఫెంట్ కలర్ వీవింగ్తో వచ్చింది బార్డరు. సో చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ వచ్చేసి, పేస్టల్ కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 27,000 అయితే 13,500 ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ అండి. So gold and light pink mix లాగా ఉంది శారీ మొత్తము. రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఈ శారీ చూడండి, సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ లాగా ఉంది శారీ. సో గోల్డ్ పైన మనకి ఇలా సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చింది. శారీకి light yellow and gold mix లాగా బార్డర్ వచ్చింది. సో చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే, దేనికి అదే సూపర్గా ఉంది శారీ వచ్చేసి. సో ఈ శారీ కాస్ట్ మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 13,500 అయితే ఉందండి. అలాగే ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం. ఇందాక gold and red colour border ఉంది కదా, ఆ శారీ అయితే ఓపెన్ చేశారు. సో చూడండి, చాలా బాగుంది. లైట్ షేడింగ్కి మనకు లైట్ ఫోకస్కి సరిగా కనపడట్లేదు, కానీ కలర్ కాంబినేషన్ మాత్రం డైరెక్ట్గా చాలా సూపర్గా ఉందండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకు టిష్యూ బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. సో డైరెక్ట్గా చాలా బ్రైట్గా అనిపిస్తుంది. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అండ్ కింద ఇలా బిగ్ బార్డర్ అయితే వచ్చింది. రెడ్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది.
సో మీరు కనుక pattusarees కోసం చూస్తే ఒకసారి ఇలా offer sarees అయితే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో మంచి ఆఫర్స్లో pattusarees, ప్యూర్ కంచి pattusarees అయితే ఉన్నాయన్నమాట. డైరెక్ట్గా అయితే నాకు చాలా బాగా అనిపించాయండి. సో మీరు కూడా pattusarees కోసం చూస్తే ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి చెక్ చేసుకోండి. సో మేబీ మీకు నచ్చిన కలెక్షన్ అయితే ఉండొచ్చు కదా, అందుకని ఒకసారి ఆఫర్లో ఉన్న sarees అయితే చెక్ చేయండి. సో ఇది చూడండి, డిఫరెంట్గా ఉంది, వీవింగ్ అంతా డిఫరెంట్గా ఉందన్నమాట కంచి పట్టులోనే. ఇది కూడా మనకు ఈ శారీ కాస్ట్ వచ్చేసి 70,000, యాక్చువల్లీ ప్రైస్ అయితే 35,000, ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ అయితే ఉందండి. సో చాలా బాగున్నాయండి sarees అయితే. డిఫరెంట్గా చూసే వాళ్ళకి ఇలా ఈ వీవింగ్తో ఇలా బాగుంటుందన్నమాట. అండ్ రెగ్యులర్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు అట్లా గోల్డ్ కలర్, పెళ్లి కూతుర్లకైతే అట్లా గోల్డ్ రెడ్ బార్డర్ అయితే చాలా బాగుంటుంది ఇందాక చూసిన శారీ అయితే. అండ్ ఇప్పుడు ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ కలర్కి పింక్ బార్డర్ అయితే వచ్చింది. సో సెల్ఫ్ వీవింగ్ అయితే ఉందండి. పింక్ పైన మనకు గోల్డ్ అండ్ గ్రీన్ బార్డర్లో థ్రెడ్తో వీవింగ్ అయితే ఉందన్నమాట, self weaving. And pink colour border అయితే వచ్చింది. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా మనకు యాక్చువల్ ప్రైస్ 70,000 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 35,000 అయితే ఉంది. డిజైనర్ పట్టు శారీ అయితే ఇది ఇలా ఉందండి శారీ అయితే. సో అన్ని sarees కూడా మనకు డిస్కౌంట్లోనే ఉన్నాయి. సో ఇంకొక శారీ చూడండి, ఇది సిల్వర్ పైన మనకు గోల్డ్ వీవింగ్ వచ్చింది. అలాగే బార్డర్ వచ్చేసి మెజంతా పింక్ కలర్ అయితే బార్డర్ ఉందండి, మెజంతా కలర్ బార్డర్. అండ్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా ప్లెయిన్గా ఉందన్నమాట. సో బార్డర్కి అంతా కూడా మనకి ఇలా టెంపుల్ లాగా డిజైన్ వచ్చింది. సో శారీ అంతా కూడా ఇలా జిగ్జాగ్ వీవింగ్ మనకు క్రాస్ లాగా ఇట్లా లైన్స్ వచ్చాయన్నమాట, పొడవు లైన్స్తో వీవింగ్ వచ్చాయి. చాలా బాగుంది చూడండి. సో అప్పుడప్పుడు మీకు లైటింగ్లో ఒరిజినల్ కలర్ కనిపిస్తుంది, షేడ్ కనిపిస్తుంది అనమాట. సో చాలా బ్రైట్గా ఉంది కలర్ వచ్చేసి. ఇది అయితే మనకు 49,000 శారీ, ఆఫ్టర్ డిస్కౌంట్ 27,000. సో చాలా బాగుంది ఈ శారీ కూడా. అండ్ ఇది వచ్చేసి కంచి పట్టులోనే మనకు ఆర్ని పట్టు అండి. ఆర్ని పట్టు sarees ఇవన్నీ కూడా. సో ప్లెయిన్గా వచ్చి మనకి ఇలా డ్రాప్ లాగా వీవింగ్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇలా బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మనకు 27,000 అయితే యాక్చువల్ ప్రైస్ 19,500 డిస్కౌంట్ ప్రైస్ అయితే ఉందండి. సో ఇవి కూడా ఆఫర్లోనే ఉన్నాయి. అండ్ ఆర్ని పట్టులోనే మనకి ఇంకొక డిజైన్, ఆల్ ఓవర్ శారీలా చెక్స్ వచ్చి బూటీస్ అయితే వచ్చాయి. అండ్ బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా ఉంది. సో ఇది కూడా మనకు 39,000 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 25,000 అయితే ఉందండి.
ఈ pattusarees వచ్చేసి మనకు లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట. ఆర్ని పట్టు మనకు లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ ఇలా ప్లెయిన్గా కూడా ఉన్నాయి. పెద్దవాళ్ళు మరి హెవీ డిజైన్ కట్టడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ప్లెయిన్లో బాగుంటాయి అన్నమాట. సో చూడండి, ఆల్ ఓవర్ శారీ ప్లెయిన్గా వచ్చి చిన్న బూటీస్ వచ్చాయి. బార్డర్ వచ్చేసరికి ఇలా లైన్స్తో బార్డర్ వచ్చి మనకు గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది. సో గ్రీన్ కలర్ శారీకి అండ్ ఈ బార్డర్ వచ్చేసి మనకు మెజంతా అండ్ జాముని కలర్ అంటారు కదా, ఆ బార్డర్ అయితే వచ్చింది. ఇది కూడా అంతే, ఆఫ్టర్ డిస్కౌంట్ 17,500 అయితే ఉందండి. జాముని కలర్ బార్డర్ ఉందన్నమాట. సో చాలా బాగుంది ఈ శారీ కూడా. పెద్దవాళ్ళకైనా కానీ మంచి డిజైన్ వేర్ బ్లౌజ్ వేసుకొని ఎవరైనా కానీ వేసుకోవచ్చండి, చాలా బాగుంది. అందులోనే ఇది ఒక కలర్ అనమాట. సో బ్లాక్ బార్డర్ వచ్చింది ఈ శారీకి. లైట్ కలర్కి బ్లాక్ బార్డర్ అయితే వచ్చిందనమాట. కాంబినేషన్ బాగుంది. పర్పుల్ కలర్కి ఇలా బ్లాక్ బార్డర్. ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 17,500 అయితే ఉందండి. సో ఆర్ని పట్టులోనే మనకు ఇది ఒక డిజైన్ ఉంది. పైన శారీ అంతా ప్లెయిన్ వచ్చి చిన్న బూటీస్ వచ్చాయి కదా. అండ్ కింద వచ్చేసరికి పింక్ బార్డర్ చెక్స్తో, అలాగే ఇంకా కింద ఇలా డిజైనర్ బార్డర్, అలాగే ప్లెయిన్ బార్డర్ లాగా ఇలా కాంబినేషన్ అయితే వచ్చిందండి బిగ్ బార్డర్తో. సో అండ్ ఇది కూడా మనకు 25,000 అయితే ఆఫ్టర్ డిస్కౌంట్ 16,500 అయితే ఉంది. సో ఈ విధంగా ఉన్నాయండి sarees అయితే. డిస్కౌంట్లో ఉన్న sarees అయితే ఇప్పుడు చూపించాను. సో ఈ విధంగా ఉన్నాయి. కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, వీడియో మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సో ఈ కలెక్షన్ కావాలంటే మీరు ఒకసారి స్టోర్కి వెళ్ళి అయితే చెక్ చేసుకోండి. So okay friends, thank you for watching.